అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను ఎంతో టేస్టీగా అలాగే కొంచెం కూడా స్మెల్ రాకుండా ఉండే ఎండు రొయ్యలు, అదే అండి Dry Prawns curry ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా శుభ్రం చేసుకున్న ఎండు రొయ్యలను గోరువెచ్చని నీటిలో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి రొయ్యలను నానబెట్టుకోవాలండి ఒక 10 మినిట్స్. ఈ విధంగా చేయడం వల్ల మనకు రొయ్యల్లో ఉండే స్మెల్ పోతుంది. తర్వాత ఆ నీటిని వంపేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ మనం ప్యాన్లో వేడి చేసిన తర్వాత ఈ రొయ్యలను ఆ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలండి. తర్వాత పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలండి. ఇవి బాగా వేగాలండి. బాగా వేగిన తర్వాత ఒక చిటికెడు గరం మసాలా, ఒక పావు స్పూన్ ధనియాల పొడి వేసి ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి ఈ రొయ్యలను. అదే ఆయిల్లో ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా తరిగి ఈ ఆయిల్లో వేయించుకోవాలండి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత అదే ఆయిల్లో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత పావు స్పూన్ పసుపు, తర్వాత 2 నుంచి 3 పచ్చిమిరపకాయలను సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత 3 మీడియం సైజ్ టమాటాలను సన్నగా తరిగి వేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మధ్యలో మధ్యలో కలుపుతూ టమాటాలు మెత్తబడిన తర్వాత ఒక 2 కట్టల చుక్క కూరనండి సన్నగా తరిగి శుభ్రం చేసుకొని మనం ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలి. చుక్కకూర కాస్త వేగింది అనిపించినప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలను అందులో వేసి కలుపుకోవాలండి. ఈ విధంగా చుక్కకూర వేసి వండడం వల్ల మనకు ఆ రొయ్యలకు కొంచెం పులుపు టేస్ట్ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే స్మెల్ అయితే 80% మనకు ఉండదండి కర్రీ తినేటప్పుడు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you so much for watching my video.